రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my channel Bezawada auto driver. So friends, ఇవాళ తారీఖు వచ్చి మే 24 శుక్రవారం. ఫ్రెండ్స్, నేనైతే 8 గంటలకల్లా బయటకు వచ్చాను ఫ్రెండ్స్. బుకింగ్ చేసుకొని 8:30 కల్లా డోర్నకల్ రోడ్లో బుకింగ్ అయితే దింపా. మనకి ఓలా బుకింగ్ పడింది. దింపేసి టిఫిన్ చేసి ఇంకో ఊబర్లో చిన్న బుకింగ్ వేసాను ఫ్రెండ్స్. నేను ఇప్పుడు టైం అయితే టైము 9:52 అయితే అయింది ఫ్రెండ్స్. ఇవాళ అయితే బుకింగ్స్ చాలా డల్గా ఉన్నాయి అంటున్నారు మా వాళ్ళు. అసలు ఏం పడతలేదన్న బుకింగ్స్ అంటున్నారు. చూద్దాం ఫ్రెండ్స్ ఇవాళ ఎర్నింగ్స్ ఎలా ఉంటాయో. మీకు సాయంత్రం మటుకు మన ఎర్నింగ్ ఎంత అయిందో చూపిస్తా. మీకు నిన్న ఎర్నింగ్ చూసారు కదా, మనకి నిన్న నొన్న నుంచి కానీ, నొన్న నుంచి అన్న సారీ ఉయ్యూరు నుంచి కానీ కంకిపాడు నుంచి ఒక బుకింగ్ పడి ఉంటే టార్గెట్ ఇంకా 2000 చిల్లర ఉండేది మన ఇన్కమ్. ఏం పడలేదు ఫ్రెండ్స్, కనీసం ఇంటికి వచ్చేంత వరకు కూడా 2.5 గంటల ఆన్లో ఉంటే అసలు ఒక్క బుకింగ్ కూడా పడలేదు. మరీ దారుణంగా ఉంది నిన్న సాయంత్రం. పగలైతే బాగానే ఉంది ఫ్రెండ్స్. మనకి ఈ వారంలో ఎండలు బీభత్సంగా ఉంటాయంట, 44-47 డిగ్రీలు చేరువలో ఉంటాయంట. ఎందుకంటే రోహిణి కార్తె కూడా ఎంటర్ అవుతుంది కాబట్టి రేపో ఎల్లుండో అనుకుంటున్నా రోహిణి కార్తె. మరి చెమటలు అయితే మామూలు పట్టట్లేదు, గాలి లేదు ఫ్రెండ్స్, ఉడికిపోతుంది. చూడండి నాకు చెమటలు ఎలా కారిపోతున్నాయో, ధారాళంగా కారిపోతున్నాయి అన్నమాట చెమటలు. అది ఫ్రెండ్స్ చూద్దాం ఇవాళ దేవుడి దయ వల్ల అందరికీ లైన్ మంచిగా ఉండాలని, చిన్న చిన్న ఆకులు పిందెలు కాకుండా పెద్ద పెద్ద మర్రి చెట్లు తాడి చెట్లు పడాలని, మనకి ఏ రోజు ఆ రోజు టార్గెట్ అయితేనే మనకి ఇల్లు నడిచేది ఫ్రెండ్స్, లేకపోతే మళ్ళీ అప్పుల పాలు అయినట్టే. నాకైతే అలా ఉంటుంది మరి పరిస్థితి, మీకు ఎలా ఉంటుందో తెలియదు కానీ మనకు అన్నీ ఉన్నాయి కట్టుకునేవి, దగ్గర దగ్గర నెలకి 30,000 కట్టుకునేవి ఉన్నాయి అన్నమాట. అది ఫ్రెండ్స్ చూద్దాం సాయంత్రానికి ఎంత అవుద్దో టార్గెట్ చూపిస్తా మీకు, డీటెయిల్స్ అయితే చూపిస్తా ఫ్రెండ్స్ మీకు, ఇంకా లేట్ చేయకుండా. చూడండి ఫ్రెండ్స్, టైము 9:54 అయితే అయింది. ఓలా ఆన్లోనే ఉంది, ఒకే ఒక బుకింగ్ వేసాం. అలాగే ఊబర్లో చిన్న బుకింగ్ అయితే వేసాం అనమాట ఊబర్లో. ఇదిగోండి ఫ్రెండ్స్, 185 రూపాయలు మనకు నిన్న నుంచి అయితే బుకింగ్ వేసుకొచ్చాం. తర్వాత ఇంకేం పడలేదు. ఒకటి వచ్చింది కానీ ఓలా అది యాక్సెప్ట్ అవ్వలేదు, 66 రూపాయలు బుకింగే. ర్యాపిడోలో 0, అలాగే ఊబర్లో 71 రూపాయలు చిన్న బుకింగ్ అయితే వేసాం మనం. ఇదిగోండి ఫ్రెండ్స్, 1.7కి 71 రూపీస్. కస్టమర్ 70 రూపాయలు ఇచ్చి వెళ్ళిపోయారన్నమాట, రూపాయి చిల్లరలేదని. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్. టైం అయితే 3:20 అయింది ఫ్రెండ్స్. నేను ఇవాళ మధ్యాహ్నం ఇంటికి కూడా వెళ్ళలేదు ఫ్రెండ్స్ భోజనానికి. ఇంటికి వెళ్దామంటేనేమో 10 కిలోమీటర్ ఖాళీగా వెళ్ళాలి. ఇవాళ ఏం బుకింగ్స్ డల్గా ఉన్నాయి, అందుకని ఇంటికి వెళ్ళలేదు ఫ్రెండ్స్. నేను భోజనం కూడా చేయలేదు మధ్యాహ్నం. చేద్దాం అనుకుంటేనేమో ఆ దగ్గరికి వెళ్ళేలోపు ఏదో బుకింగ్ పడుతుంది, అసలే కిరాయిలు లేవు అని చెప్పేసి తోలుతా ఉన్నా. అలాగా ఇంకా టిఫిన్ చేద్దాం సాయంత్రం అని చెప్పేసి భోజనం చేయలేదు ఫ్రెండ్స్. చూడండి, మనకు ఊబర్లో 7 బుకింగ్కి 724 రూపాయలు అయితే అయింది. అంటే బుకింగ్ 100 చొప్పున. ఓలాలో అయితే 3 బుకింగ్లు వేసాం ఫ్రెండ్స్. ఆ 3 బుకింగ్లు కూడా చూపిస్తాను, డీటెయిల్స్ వస్తుంది. ఒకటి 173 రూపాయలు, ఇదిగోండి ఫ్రెండ్స్, 132, 176, 185 ఇంతే. అంటే ఒక అయ్యో బుకింగ్ యాక్సెప్ట్ అయిపోయింది. 1000 దాటినట్టుంది మనకి. సాయంత్రానికి టార్గెట్ అయిపించుకొని ఇంటికి వెళ్ళిపోదామని చూస్తున్నా. చూద్దాం ఫ్రెండ్స్, మన సాయంత్రానికి టార్గెట్ అవుతుందా లేదని చూపిస్తా. ఎండ అయితే మామూలుగా ఇట్లా చూడండి, అసలుకి ఫోన్ ఛార్జింగ్ కూడా ఎక్కట్లేదు. 43 ఉంది, ఎప్పటి నుంచో అలాగే ఉందన్నమాట ఛార్జింగ్. అసలు ముందుకెళ్ళట్లేదు, తగ్గట్లేదు, అలాగే ఉంటుంది. బీభత్సంగా ఉక్కబాస్తుంది ఫ్రెండ్స్, చెమటలు కారిపోతున్నాయి నాకైతే. అయినా సరే ఇంకా అలాగే తిరుగుతున్నా. ఫస్ట్ తారీఖు వస్తుంది కదా, మనకి ఈఎంఐలు ఉన్నాయి కట్టాల్సిన, బోల్డంత ఖర్చు ఉంది, అందుకనే తిరుగుతున్నాను ఫ్రెండ్స్. క్యాన్సిల్ చేస్తారు చూడండి, ఊబర్ వాళ్ళే క్యాన్సిల్ చేశారు. బుకింగ్స్ అయితే డల్గానే ఉన్నాయి ఫ్రెండ్స్. ర్యాపిడో అయితే ఆన్ చేయలేదు నేను ఇంకా, ఎందుకంటే ర్యాపిడోలో అసలుకి ర్యాపిడో ఆన్ చేస్తాను ఛార్జింగ్ ఎక్కట్లా ఉన్న పూర్తిగా దిగిపోతుంది అనమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good evening and good night friends. Time అయితే 8:17 నిమిషాలు అయితే అయింది ఫ్రెండ్స్. నేనైతే డ్యూటీ ఆపేసా ఫ్రెండ్స్ ఇంకా నేను, ఎందుకంటే మధ్యాహ్నం భోజనం చేయలేదు, నీరసంగా ఉంది. టిఫిన్ చేద్దాం అనుకున్నా కానీ నాకేమో టిఫిన్లు ఈ మధ్యలో చేసి చేసి టిఫిన్లు బయట అసలు తినబుద్ధి కావట్లా, టిఫిన్లు అటు జోలికి వెళ్ళబుద్ధి కావట్లా, ఇంక అందుకే నేను ఇంటికి వెళ్ళిపోతున్నా నేను. ప్రజెంట్ అయితే మనం రామవరప్పాడు ఫ్లైఓవర్ ఇన్నర్ రింగ్ రోడ్డులో ఉన్నాం. ఇంటికి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ర్యాపిడోలో అయితే నేను జీరో, ఏం తోలలేదన్నమాట. చూడండి, ఊబర్లో ఓలాలో డ్రాప్స్ కొట్టానమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఓలాలో 11 ట్రిప్పులు పూర్తి చేసాం. 11 ట్రిప్పులకి 1112 రూపాయలు అయితే వచ్చింది మనకి. డీటెయిల్ చూపిస్తా. ఇదిగోండి ఫ్రెండ్స్, 7.2కి 130 రూపాయలు, ప్లస్ తర్వాత 7.5కి 135 రూపాయలు, తర్వాత 1.7కి 71, 800 మీటర్స్కి 71, తర్వాత ఒకటి క్యాన్సిల్ అయింది, 2 క్యాన్సిల్ అయినాయి. తర్వాత 1.9కి 71, 3.6కి 79, 77, తర్వాత 9.9కి 189, తర్వాత 9 కిలోమీటర్కి 145, తర్వాత 5.1కి 92, తర్వాత 1.2కి 76, తర్వాత 1.7కి 71. అంతే ఫ్రెండ్స్, 1112 రూపాయలు అయితే అయింది. ఇప్పుడు ఓలాలో చూద్దాం. ఓలాలో కూడా నిన్నట్లాగానే 5 ట్రిప్పులే పూర్తి చేశాను అనమాట. బుకింగ్లు సాయంత్రం డల్ అయిపోతుంది, పగలు బాగుంటుంది, సాయంత్రం డల్ అయిపోతుంది డైలీ. ఇదిగోండి ఫ్రెండ్స్, ఓ 70 రూపాయలు, 76 రూపాయలు, 132, 176, 185 ఇవి అయితే బుకింగ్స్ చేశాను అనమాట. ఇవి కాక నేను నార్మల్ డ్రాప్స్ కూడా కొట్టాను ఫ్రెండ్స్, 3 బుకింగ్లు. ఇదిగోండి 100, 150, 100 రూపాయలు. ఇప్పుడు టోటల్ వేద్దాం. ఊబర్లో వచ్చి 1112 రూపాయలు, 1112 ప్లస్ ఓలాలో వచ్చి 70, 76, 70 ప్లస్ 76 ఒక 132 ప్లస్ 132 తర్వాత 176, 185, 176 తేడా పడింది. 176 ప్లస్ 185. ఇది ఫ్రెండ్స్ మొత్తం మనకి అయిన ఎర్నింగ్స్ 2100 అయితే అయింది. ఇందులో వచ్చి మైనస్ ఉంటుంది కదా, మైనస్ ఒక 400 గ్యాస్కి, మైనస్ 350 auto rent, minus platform charge రెండిట్లో 45 రూపీస్ పోతే మనకి 1306 రూపాయలు అయితే మిగిలింది ఫ్రెండ్స్. మొత్తం మనం ఎన్ని గంటలు, పొద్దున 8ంటికి వస్తే 8 టు 8 12 గంటలు ఈ 20 నిమిషాలు, 12 గంటల 20 నిమిషాలు. ఆ 20 నిమిషాలు తీసేస్తే మనకి 12 గంటలు కష్టపడితే 1306 రూపాయలు అయితే వచ్చింది. అంటే గంటకి 105 రూపాయలు చొప్పున వచ్చినట్టుంది. 105, 100 రూపాయలు, 110 లోపు అలా వచ్చిందనమాట. ఇవాళ ఎండ ఉంది ఫ్రెండ్స్, ఎండ మామూలు లేదు ఫ్రెండ్స్, అల్లాడిపోయాను నేనైతే అసలుకి, మామూలు లేదు అసలుకి. ఓ పక్కన వేడి, ఓ పక్క సెగ, ఓ పక్క ఏమో కింద సీట్ ఏమో హీట్ వచ్చేస్తుంది, అసలు మామూలు లేదు. ఇప్పుడు చూడండి నైట్ కూడా ఎండ ఇంకా దీంట్లో తక్కువ చూపిస్తుంది, కానీ ఇప్పుడు కూడా కొంచెం వేడిగానే ఉంది బయట పరిస్థితి. ఇంకా రాబోయే వారం రోజులు ఇంకా రోహిణి కార్తె వచ్చింది, ఇంకా ఎండలు ఫుల్గా ఉంటాయంట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎర్నింగ్ వీడియో. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మొన్న పెట్టిన వీడియోకి ఒక బ్రదర్ కామెంట్ చేశాడు ఫ్రెండ్స్. అదేంటంటే నేను పెట్టే వీడియోల వల్ల ఏదో కంపెనీలు నష్టపోతున్నాయి అంట. మరి ఏం కంపెనీలో మరి మెసేజ్ పెట్టా, ఏం కంపెనీలో క్లారిటీగా పెట్టమని. అలాగే యూట్యూబ్ నుంచి నేను డబ్బులు సంపాదించేస్తున్నానంట. మరి నాకు యూట్యూబ్ నుంచి అయితే నాకు ఇప్పటి వరకు డబ్బులు అయితే రాలేదు ఫ్రెండ్స్. యూట్యూబ్ నుంచి మనీ రావాలంటే 1000 మంది సబ్స్క్రైబర్లు అవ్వాలి, 4000 గంటలు వాచింగ్ అవర్స్ అవ్వాలి. తిప్పి తిప్పి కొడితే నాది 600 గంటలు కూడా అవ్వలేదు. ఈ చేయడానికి కూడా ఎంతో కష్టం, 1 అవర్ దీన్ని కేటాయించి చేయాల్సి వస్తుంది. నేను చేసే వీడియోలు నాకేదో ఉపయోగపడిద్దని కాదు, దానివల్ల ఏమన్నా పేదవాళ్ళకి సహాయం చేద్దామని చెప్పేసి నేను చేస్తున్నాను నా వంతుగా. అలా చేస్తుంటే కూడా కొంతమంది ఓరలేకపోతారనమాట. సమాజంలో అంతే 100 రకాలుగా ఉంటారు. మనకి చేతుకున్న 5 ఏళ్ళు ఒకేలాగా ఉండవు కాబట్టి రకరకాలుగా ఉంటారు. ఎవరేమన్నా సరే మనం మటుకు ఆపేది లేదు. నేను ఎవరికి నష్టం చేయట్లేదు, ఎవరికి లాభం చేయట్లేదు. నా కష్టాన్ని చెప్పుకున్నా. నేను రోజు నా పరిస్థితి ఇది, ఆటో డ్రైవర్ల కష్టాలు ఎలా ఉంటాయి, ఇలా ఉంటుంది పరిస్థితి, మా జీవితాలు ఎలా ఉంటాయని నేను చెప్తున్నా. అంతేగాని నేను ఇది ఎవరిని మోసం చేసింది కాదు, ఎవరి దగ్గర జోబులు కొట్టి మనం అన్యాయంగా సంపాదించింది కాదు. ఒకప్పుడు ఉండేది అలాగా ఆటో ఫీల్డ్ అంటే కొంతమంది, అది కూడా అందరు కాదు, అన్యాయంగా దోచుకునేవాళ్ళు. 5 కిలోమీటర్లు 300, 250 అలా ఉండేది. ఇప్పుడు ola uber ఇవి వచ్చిన తర్వాత అంతా మీటర్ రీడింగ్ లెక్కే. మనకి ఎవరి దగ్గర ఎక్స్ట్రా మనం ఏ అప్పలంగా ఎవరు దోసుకోవట్లేదు. దయచేసి అందరు అది గమనిస్తారని, ఎవరైనా బ్యాడ్గా కామెంట్ పెట్టేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నా వీడియోలు మొత్తం చూసి అప్పుడు మాట్లాడండి ఫ్రెండ్స్. ఓకే, వీడియో లెంత్ పెరిగిపోతుంది. Thanks for watching. Good night all.